సభా సరస్వతికి నమస్కారం. వెండిపూత అద్దుకున్నటువంటి గున్నమామిడి తోటలో కూర్చున్నట్టుగా ఉంది ఇక్కడ కూర్చుంటే. వేయి పున్నమి చంద్రులు ఈ రేయి రవీంద్ర భారతిలో క్రిక్కిరిసి వెన్నెల వెలుగులు వెదజల్లినట్టుగా ఉంటున్నది. రవీంద్ర భారతిలో చార్మినార్ను ప్రతిష్ఠించినట్టుగా ఉంది. ఇక్కడ నలుగురు శిఖరాయమానంగా ఉండేటువంటి వాళ్ళను పెట్టి Aalapana వారు. ఒకరు నట శిఖరం, ఒకరు సంగీత శిఖరం, మరొకరు ఈ ప్రపంచాన్నే ధిక్కరించి సామాన్యుడి సౌభాగ్యం కోసం సేవలందించేటువంటి సామాజిక సేవా శిఖరం, మరో శిఖరంతో కలిపి నాలుగు శిఖరాలు, నాలుగు మినార్లుగా ఉన్నటువంటి చార్మినార్ను చూస్తా ఉన్నాం మనం ఇక్కడ. ఎప్పుడు కూడా ఈ Ravindra Bharathi నిండుగా 12 మంది ద్వాదశ సూర్యుల్లాగాను 21 మందో 31 మందో ఉండేటువంటి రవీంద్ర భారతిలో నలుగురునే చూస్తున్నామేమిటా అని మీకు అనిపిస్తే ముక్తసరిగా ముక్తాయింపుగా Aalapana ఆలాపించినటువంటి సుస్వర సుమధుర సుమీతి మాలిక ఎలాగైతే వారికి వేశారో అలాగే ఈ కార్యక్రమం ఉండాలని చెప్పని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తా ఉన్నాను. ఇప్పుడు ఈనాటి ముఖ్య అతిథి పద్మవిభూషణ్ Dr. Akkineni Nageswara Rao గారి చేతుల మీదుగా ప్రత్యేక సంచిక ఆవిష్కరణ ముందుగా ఉంటుంది. దానికి కావాల్సినటువంటి ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సార్ దగ్గర జరగాలి సార్. సార్ దగ్గరండి sir. Sir come close sir. మీరు క్లోజ్, మీరు క్లోజ్. అసలు ఆవిష్కరించడం ఉన్నాయి ఫస్ట్. ఆవిష్కరించలేదు. Kannarao గారు ఏ మనుషులు ఎన్ని ప్రోగ్రాంలు చేస్తారు, ఏం చేస్తారు సార్ బాలు గారు.
పద్మభూషణ్ డాక్టర్ శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారు తమ హృదయపూర్వకమైనటువంటి అభిభాషణ అందిస్తారు.
అనే తాపత్రయం చాలా ఎక్కువ.